హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vasantha talks. నేనైతే మీకు ఈరోజు మటన్ దమ్ బిర్యానీ చేసి చూపిస్తున్నానండి నా స్టైల్లో. నేనైతే ఇలానే చేసుకుంటాను, చాలా ఈజీగా ఉంటుంది, అలానే టేస్టీగా కూడా ఉంటుంది, మనకి త్వరగా కూడా పని అయిపోద్దండి. బయట ఫుడ్ కంటే కూడా ఇంట్లో మ్యాక్సిమం ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే బయట అంతా కూడా చాలా నిల్వ ఉంచి పాడైపోయిన చికెను, మటను, అలానే ఇతర ఫుడ్ ఐటెం కూడా పాడైపోయిందే పెడుతున్నారండి. సో మ్యాక్సిమం మీరే ప్రిపేర్ చేసుకోండి. ఇది మటన్లో కొవ్వండి. కొంతమందికి ఇది ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. నాకైతే చాలా ఇష్టం. మటన్ బిర్యానీ కోసం నేనైతే ఒక కేజీ మటన్ తెచ్చేసుకున్నాను. దానికి కావాల్సింది ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే కాస్త గరం మసాలా. ఇవన్నీ వేసి చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకుని కొద్దిసేపు అయితే దాన్ని పక్కన పెట్టేసుకోండి. కానీ మసాలాలు ముక్కకి పడితేనే ఏ బిర్యానీకైనా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అలా పట్టాలి అంటే మనం మ్యాగ్నేట్ చేసుకొని కనీసం ఒక రెండు గంటలైనా పక్కన పెట్టేస్తే చాలా టేస్టీగా ఉంటుంది మటన్ బిర్యానీ. స్టైళ్ళు అంటే ఏ స్టైల్లో అంటే రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. పిల్లలు బయట ఫుడ్ కూడా అసలు అడగరు. సో నేను దానికి కావాల్సిన మసాలా దినుసులు అన్నీ ప్రిపేర్ చేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఇంకా కాస్త మిరియాల పొడి, అలానే రెండు యాలకులు, అలానే కొద్దిగా పెరుగు అన్నమాట. సో ఇవన్నీ పట్టించేసి బాగా కలిపానండి. కలిపిన తర్వాత అంటే ముక్కకి మసాలా పట్టడంలోనే ఉంటుందని చెప్పాను కదండి. మీరు కలిపే విధానంలోనే ఈ ముక్క అనేది మెత్తగా జ్యూసీగా వస్తుంది. సో ఇదైతే గరం మసాలా అండి, కాస్తంత మళ్ళీ కలిపాను. సో ఈ రకంగా అయితే కలిపేసి పెట్టుకున్నానండి. అలానే రెండు యాలకులు కూడా వేసేసానండి. చూడండి, చూడ్డానికి బాగుంది కదా. అలానే నేనేం చేశానంటే ఈసారి కాస్తంత నూనె కాచి అందులో పోసేసాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ముక్క అయితే భలే మెత్తగా ఉంటుంది, అది టేస్ట్గా కూడా వచ్చేస్తుంది. అలానే కాస్తంత కొత్తిమీర, మరింత పుదీనా కూడా వేసి చక్కగా మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఇది టూ అవర్స్ ఉడికించి పక్కన పెట్టుకున్న కూరండి. సో దాని తర్వాత నేను తీసుకెళ్ళి కుక్కర్లో అయితే పెట్టేశానండి. కుక్కర్లో పెడుతున్నాను ఏంటా అనుకుంటున్నారా? కుక్కర్లో పెడితే చక్కగా ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేస్తే ముక్క సగం ఉడికిపోతుంది అనమాట. సో దానికోసం నేనైతే కుక్కర్లో పెట్టేశాను. అలానే మరొక గిన్నె పక్కన పెట్టేసుకొని అందులో కాస్తంత ఆయిల్ అయితే పోసేసుకున్నానండి. సో దానికి కావాల్సిన మసాలా దినుసులు అయితే వేసేసానండి. బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు అన్నీ వేసేసి తర్వాత నేను వాటర్ వేసేసానండి. ఇది బిర్యానీ తయారు చేసుకోవడానికి అనమాట. అంటే బిర్యానీ రైస్ కోసం ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ రకంగా అయితే బిర్యానీ దినుసులు అన్నీ వేసేసి అందులో కాస్తంత రుచికి తగ్గ అంటే మనకి టేస్ట్కి సరిపోని ఉప్పు వేసేసి పొయ్యి మీద పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత అది కలాపిలాలాడేలోపు మనం కాసిన్ని రైసు, అంటే నేను కేజీకి ముప్పావు కేజీ రైస్ తీసుకొని బిర్యానీ అయితే చేశానండి. ఇది బాస్మతి రైస్ అండి. బాస్మతి రైస్ని ఎక్కువగా కడక్కండి, ఎందుకంటే దానిలో ఉన్న ఫ్లేవర్ పోతుంది అంటారు. సో ఒక ఒక్కసారి లేదా రెండు సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకొని ఇలా నీళ్ళు కలాపిలాలాడేటప్పుడు చక్కగా అందులో కాస్తంత మసాలా పౌడర్ కూడా వేసేయండి. అంటే మీరు చికెన్ సారీ మటన్లో ఏమైతే కలిపారో అదే మసాలా పౌడర్ని ఈ వాటర్లో కూడా వేసేయండి. వేసేస్తే అది ఆ వాటర్కి పట్టుకుని ఉంటుందన్నమాట, ఆ మసాలా ఫ్లేవర్ అంతా కూడా. సో ఈ రకంగా అయితే నేను మరిగే నీళ్ళల్లో కాస్తంత మసాలా పౌడర్ వేసేసాను. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ని అయితే అందులో వేసేసానండి. అందులో చక్కగా వేసేసి కాసేపు అలానే నేను మూత పెట్టి అయితే వదిలేసానండి. చూడండి, ఈ రకంగా భలే కలర్ఫుల్గా ఉంది కదండి. ఒక్కటైతే చెప్తానండి, ఇంట్లో ఉన్న వస్తువులతోనే ప్రిపేర్ చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఏది ఉన్నా లేకపోయినా ఉన్న దాంతో చేసుకోవడంలోనే మనకి ఆనందం ఉంటుంది. సో టేస్ట్ కూడా వస్తుంది. ఇదే కావాలి అని అయితే ఏమీ లేదండి. మీ దగ్గర ఎలాంటి మసాలా దినుసులు ఉంటే అలాంటివి వేసేసుకోండి. చూడండి, అందులో ఎంత వాటర్ ఉండిపోయిందో. ఎందుకు అంటే మటను కడిగినప్పుడు కాస్తంత వాటర్ ఉండిపోయిందండి. సో దానివల్ల ఈ కర్రీలో వాటర్ ఉండిపోయింది. అంటే ముక్క బాగా అయితే ఉడికిపోలేదు, కానీ స్మెల్ అయితే అద్దరిపోయిందండి. ఎందుకో తెలియదు, ఆ కొవ్వు మటన్ కొవ్వు వేయడం వల్ల లేదో తెలియదు, కానీ భలే వాసన, టేస్ట్ చాలా బాగుందండి. సో చూడండి, ఈ రకంగా ఇది కానీ చపాతీలో వేసుకొని తింటే భలే ఉంటుందండి. సో చూడండి, నేను ఆ ఉడికే రైస్లో ఒక చెక్క నిమ్మరసం అయితే పిండేశానండి. నిమ్మరసం పిండేస్తే బియ్యం ఉంది కదండి, అది విరగకుండా ఉంటుంది అంటారు. ఒక్కొక్కరు ఆయిల్ వేస్తారు, ఒక్కొక్కరు నిమ్మ నిమ్మరసం వేస్తారు. చాయిస్ మీ ఇష్టం అండి. అది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని నేను ఒక బెజ్జాల గిన్నెలోకి అయితే వడగొట్టేసుకున్నాను. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికిందనమాట. సో ఈ రకంగా అయితే రైస్ని పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత కర్రీని, అంటే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్రీని కాస్తంత అందులో అయితే వేసేసానండి. చూడండి, బియ్యం రైసు ఎందులో అయితే ఉడికించానో అందులోనే ఈ మటన్ అయితే వేసేయడం జరిగింది. దాని తర్వాత సగం రైసు, అంటే వడపెట్టుకున్న సగం రైస్ని అయితే ఆ కర్రీ పైన వేసేసాను. సో చూడండి, ఈ రకంగా దానిపైన ఒక స్పూను గరం మసాలా వేసానండి. గరం మసాలా అంటే చెక్క, లవంగాయి, ఇంకా ఈ ఇంట్లో ఉన్న ఏవైతే మసాలా దినుసులు ఉంటాయో అవన్నీ కలిపి పట్టుకున్నదేనండి, స్పెషల్గా ఏమీ లేదు. అయినా కూడా అద్భుతంగా ఉంటుందండి, నేను చెప్తున్నాను. సో చూడండి, మిగతాది అందులో వేసేసానండి. అంటే మేము మసాలా తక్కువే తినాలి అనుకున్నాము. అలానే మసాలా ఎక్కువ అయిపోతే అది ముక్క తక్కువ అయిపోయి మసాలా ఎక్కువ అయిపోయి ఆ గ్రేవీ ఒక్కొక్కసారి వేస్ట్గా పడేయాల్సి వస్తుంది. అందుకే నేనైతే కూరని దగ్గరగా అవనివ్వలేదు. సో చూడండి, ఈ రకంగా అయితే ఉన్న రైసు ఇంకా అలానే సగం మటన్ కర్రీ కూడా అందులో వేసేసి ఈ రకంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టానండి. దానిపైన మళ్ళీ కాస్తంత గరం మసాలా వేసానండి, ఇంకో లేయర్ లాగా. దానిపైన కాస్తంత కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు ఈ మొత్తం వేసేసి ఆ పైన కాస్తంత నెయ్యినైతే వేసానండి. చాలా తక్కువే వేసాను, అంటే ఒక త్రీ స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసేసాను. ఒక్కటైతే చెప్తానండి, ఏది అయినా సరే ఉన్నదాంతోనే చేసుకోవడం అయితే నేర్చుకోండి. ఎందుకు అంటే మ్యాక్సిమం బయట అంటే ఈ భూమి మీద ఉంది మిడిల్ క్లాస్ వాళ్ళే. ఎవరో ఏదో చేశారని మనం చేసుకోవడం కాకుండా మనకి ఉన్న దాంట్లోనే టేస్ట్గా తృప్తిగా చేసుకోవడం నేర్చుకోండి. సో చూడండి, ఈ రకంగా అయితే బిర్యానీ వచ్చేసింది. చాలా బాగుందండి. అంటే నేను ఎప్పుడూ ఇలానే చేస్తాను. ఒక్కొక్కసారి గ్రేవీ ఎక్కువ రావాలి కాబట్టి కొంచెం కూరని దగ్గర అవనిస్తాను. ఇప్పుడు అక్కర్లేదు అనుకున్నాను. సో ఈ రకంగా అయితే ప్రిపేర్ చేసేసానండి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ ఇది ఇలా పెట్టేస్తే కేజీ మటన్ తోటి ముప్పావు కిలో రైస్ నేనైతే ప్రిపేర్ చేశానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, కాస్త మెత్తగా అలానే కాస్త పొదునుగా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. మేము మసాలాలు తక్కువే తింటామండి. సో దానికోసమే కాస్త మసాలా తగ్గించాను. దీంట్లో కొంచెం రహిత పెరుగు చట్నీ అండి వేసుకొని అలా తింటే నిజంగా భలే బాగుందండి. ముక్క అయితే చూడండి ముట్టుకుంటే ఊడిపోతుందండి. నిజంగా చెప్తున్నాను, అసలు చాలా టేస్ట్గా ఉంది. మీరు ఇలా కానీ పిల్లలకి చేసి పెడితే బయట రెస్టారెంట్లో ఫుడ్డు ఒక్కరు కూడా అడగరండి. ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా మసాలాలు తక్కువగానే తినండి, ఆరోగ్యానికి మంచిది అన్నమాట. సో ఈ ఇప్పుడు వచ్చే యూట్యూబ్ ఛానల్స్లో వంటలు అవి ఇవి చూస్తున్నాం కదా, సో అలానే ప్రిపేర్ చేసుకోవాలని ఏమీ లేదు.